హలో, నమస్తే అండి. Welcome back to our channel Venkateswara Handlooms Chirala. Videos కి చాలా గ్యాప్ వచ్చేసింది కదా. మెయిన్ వీడియోకి వెళ్ళే ముందు ఫస్ట్ నా గురించి నేను ఇంట్రడ్యూస్ చేసుకుందాం అనుకుంటున్నాను. నా పేరు బేబీ తులసి. ఈ గుంటి వెంక Venkateswara Handlooms. మా తాతయ్య పేరు గుంటి వెంకటేశ్వర్లు, ఆయన మనవరాల్ని నేను, గుంటి బేబీ తులసి. ఇప్పుడు ఈ ఈ వీడియోలో మనం చూపించబోయే కలెక్షన్ వచ్చేసి exclusive hand print saris, hand తో వేసిన natural colours, hand print saris అండి. కొమ్మల్లాగా డిజైన్ వచ్చింది చూడండి, చాలా బాగుంది. ఇవి మంగళగిరి పట్టు మీద చేత్తో వేశారు ఈ ప్రింట్ అన్ని. ఇవన్నీ కలర్ పోయే కాదు, పదేళ్ల క్రితం సిల్క్ శారీస్ మీద వచ్చినాయి. అవి వేరు, ఇవి వేరు. ఇవి మీరు ఉతికినా ఏం చేసినా కలర్ పోవు. పళ్ళులో వచ్చింది చూడండి ఎంత బాగుందో. ఇది కలర్ ఒక చిన్న డబ్బా వచ్చేసి సిక్స్ హండ్రెడ్ రూపీస్. ఇవి ఫేడ్ అవ్వవు కలర్స్ ఏమి. శారీ అంతా ఇలా వస్తుంది. దీనికి గ్రీన్ బార్డర్ వచ్చింది పైన కింద, అరవై కవ్వల బార్డర్. శారీ అంతా ఇలా వచ్చింది. ఇక్కడ బ్లౌజ్ కి వచ్చేసి కింద ఇంకో ప్యాటర్న్ లో వచ్చినాయి పూలు. ఇది బ్లౌజ్ కూడా వైటే, కింద ఈ పూల డిజైన్ వస్తాయి. ఇప్పుడు చూపించే అన్ని వైట్ థీమ్ లో different different prints, hand prints చేయడానికి ఒక రోజు పట్టింది, పెయింట్ వేయడానికి, ఆరడానికి. మొత్తం వైట్ థీమ్ లోనే డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయి, different different paints తో, డిఫరెంట్ బార్డర్స్ తో. వీటిలో కలర్స్ వచ్చేసి వైట్ కి చాక్లెట్, పర్పుల్, బ్లూ కి ఇది ఒక మోడల్. చూడండి ఎంత బాగుందో అసలు, రిచ్ వర్క్ ఇచ్చాడు. ఎల్లో, వైట్ ఎల్లో, వైట్ కి గ్రీన్, అన్ని వైట్ థీమ్ లోనే వేయించాము. ప్రింట్స్ మారుతాయి, ఒకదానికి ఒకదానికి సంబంధం ఉండదు. చూడండి ఇది ఒక మోడల్, వైట్ కి ఆరెంజ్, ఇలా వస్తుంది. గ్రీన్, పెసరపచ్చ. ఇప్పుడే వేడి వేడిగా వచ్చినట్లు ఆ హాట్ హాట్ కలెక్షన్. మడతలు కానీ చూడండి, ఇప్పుడే ప్రింటింగ్ దగ్గర నుంచి తీసుకొచ్చాము, తెచ్చి అరగంట కూడా అవ్వలా.
చూసారు కదండి, డిఫరెంట్ కలెక్షన్స్, డిఫరెంట్ పెయింటింగ్ ఉంటే డిఫరెంట్ కలర్ కాంబినేషన్ అన్ని వైట్ థీమ్ లో ఇచ్చేసాము. చాలా క్లాసిక్ గా డిగ్నిటీగా చాలా బాగుంటాయి. దీని ప్రైస్, దీని ఫ్యాబ్రిక్ వచ్చేసి మంగళగిరి పట్టు మీద వేసాము. దీని ప్రైస్ వచ్చేసరికి nineteen hundred free shipping all over the India. మీకు ఏమైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి పెట్టండి స్క్రీన్ మీద ఉన్న నెంబర్ తో. ఇలా పళ్ళుకి రిచ్ వర్క్ వచ్చింది, శారీ అంతా ఇలా ఇలా వచ్చింది. ఇది వచ్చేసి ఇంకో మోడల్ కలంకారీ ప్యాటర్న్ లో ఇచ్చాము. శారీ అంతా ఇలా కలంకారీ ప్యాటర్న్ లో వస్తుంది. ఇదిగో ఇది పళ్ళు, పళ్ళుకి ఇలా వచ్చింది. White and black colours only ఈ టూ యూజ్ చేసాం, white and black colours. Kalamkari theme. Sari అంతా ఇలా నెమళ్ళు, ఆకులు, పువ్వులు డిజైన్ వచ్చింది. వైట్ కి బ్లూ, స్కై బ్లూ. మంగళగిరి పట్టు, ప్యూర్ కాటన్ బై పట్టు మీద హ్యాండ్లూమ్ శారీ మీద వేయించాము. శారీ అంతా ఇలా, శారీ అంతా కలంకారీ ప్రింట్ వచ్చి బ్లౌజ్ ఇలా ప్లెయిన్ వచ్చింది. దీని మీద కావాలంటే మీరు మోస్ట్లీ శారీ అంతా కలంకారీ డిజైన్ వచ్చింది కాబట్టి ప్లెయిన్ బ్లౌజ్ కుట్టించుకున్నా సూపర్ ఉంటది. వీటిలోనే same theme, same white theme లోనే సేమ్ డిజైన్ లోనే బార్డర్ డిఫరెంట్ వస్తూ కలర్స్ ఉన్నాయి. ఇప్పుడు చూపించింది వైట్ కి స్కై బ్లూ కదా, వైట్ కి పింక్, సిమెంట్, వైట్ కి గ్రీన్, చిలక పచ్చ. ఇది వచ్చేసి వైట్ కలర్, వైట్ కి ఎల్లో. ఈ కలర్స్ ఉన్నాయి. ఇవే ఒక్కొక్కటి త్రీ త్రీ పీసెస్ వరకు ఉన్నాయి. ఎవరికైనా కావాలంటే స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. దీని ప్రైస్ వచ్చేసి eighteen hundred rupees free shipping all over the India. ఇంకో మోడల్ వచ్చేసి ఇది tie and dye bandhani, Mangalagiri పట్టు మీద ఇలా వేయించాము. ఇది ఇది బాందిని, రియల్ బాందిని హ్యాండ్ తో వేసింది. దీనికి ఒక్కొక్క ఒక్కొక్క దగ్గర ఇలా ముళ్ళు వేసి చేస్తారు. ఇది చేయడానికి చాలా రోజులు టైం పడుతుంది. హ్యాండ్ తో వేసింది. సర్కిల్స్ అన్ని హ్యాండ్ తో ముళ్ళేసి తర్వాత ముంచి లేపారు. ఇది నార్త్ నుంచి చేయించాము. కొత్త మోడల్ ఇప్పుడే వచ్చినాయి. సింగిల్ శాంపిల్ కి ఇచ్చామన్నమాట. బాగున్నాయి, ఎలా ఉంటాయో చూద్దాం అని చెప్పి శాంపిల్ కి ఇచ్చాము. వాళ్ళు ఒక కలరే వేస్తామని చెప్పారు. బల్క్ లో ఇస్తే మల్టీ కలర్స్ వస్తాయని చెప్పారు. వచ్చినాయి వచ్చినట్టు నేను మీకు చూపిస్తున్నాను. శారీ అంతా ఇలా Tie and dye bandhani వచ్చింది. కాంట్రాస్ట్ కలర్ లో అరవై కవల్ బార్డర్ లో వచ్చింది. వచ్చి రాని హిందీతో కుస్తీలు పడి చేయించుకొచ్చాను. పది రోజుల్లో ఇచ్చేశారు. పళ్ళు పళ్ళు ఇలా వచ్చింది కాంట్రాస్ట్ మెరూన్ కలర్ లో. సేమ్ ప్రెసెంట్ ఇవి శాంపిల్ కి వచ్చిన చీరలు సేమ్ ఇవే ఎయిట్ కలర్స్ ఉన్నాయి. మీకు ఇంకో ఈ మా ఇంకో ఒక పది రోజుల్లో మాక్సిమం కలర్స్ వస్తాయి. చూడండి, సేమ్ థీమ్ లోనే ఎయిట్ కలర్స్ ఉన్నాయి. మీకు ఏమైనా కావాలంటే తొందరగా ఆర్డర్ చేసుకోండి. ఇది ఇది రియల్ బాందిని ప్రింట్. దీని ప్రైస్ వచ్చేసరికి టూ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్. ఈ బాందినిలోనే ఇవి షిబోరి ప్లస్ బాందిని. ఈ బాడీ ఇవి వచ్చేసి దుప్పటాస్. ఇవి కూడా శాంపిల్ కి ఇచ్చినాయి. ఎక్కువ కలర్స్ లేవు, ఐదు కలర్స్ ఉన్నాయి, చూపిస్తున్నాను. ఇవ ఇవంతా ఇదంతా షిబోరి, కింద ఇది బాందిని. వీటన్నిటికీ ముళ్ళేసుకొని వైట్ శారీస్ మీద ముళ్ళేసుకొని డై చేస్తారనమాట. డిజిటల్ ప్రింట్ లాగా చాలా క్వాలిటీ ఉన్నాయి. ఎంత స్మూత్ గా ఉన్నాయో చూడండి, చాలా బాగున్నాయి. ఇవి దుప్పటాస్ సింగిల్ గానే ఇస్తాము. అన్ని వచ్చాక అన్ని కలర్స్ వచ్చాక టాప్ కి మ్యాచ్ చేసి ఇస్తాము. ప్రస్తుతానికి శాంపిల్ కలర్స్ ఐదు ఉన్నాయి, చూపిస్తున్నాను. ఐదో నాలుగో వైట్ గ్రీన్. అసలు ఎంత బాగున్నాయి అంటే మీరే చూడండి, నేను చెప్పడం కాదు. Shibori plus bandhani tie and dye print అన్నమాట. క్వాలిటీ కానీ దీనికి చూడండి, white cement, dark cement, white pink. దీని దుప్పటా ప్రైస్ వచ్చేసి nine fifty rupees free shipping. Only dupatta nine fifty rupees. దీనికి పైన కింద అరవై కవల్ బార్డర్ వచ్చింది. మనకి నార్మల్ గా మన టాప్ కి చున్నీలు వచ్చినట్లే. ఇది వచ్చేసి ఇంకో మోడల్ అండి, మంగళగిరి పట్టులోనే. శారీ అంతా ఇలా బుటాస్ వచ్చినాయి. పైన ఏమో అరవై కవ్వల బార్డర్, కింద ఏమో రెండు బార్డర్లు వచ్చినాయి. ఇదేమో పెద్ద బార్డర్, ఇది కొంచెం చిన్న బార్డర్. దాని మధ్యలో చెక్స్ వచ్చేసి వాటిలో బుటాలు వచ్చినాయి. ఎక్సలెంట్ కలెక్షన్, కొత్తగా ఇప్పుడే వచ్చినాయి. ఇది మన దగ్గర లేటెస్ట్ కలెక్షన్. ఈ రోజు చూపించే వీడియోలు అన్ని లేటెస్ట్ కలెక్షన్స్, అన్ని వచ్చినాయి వచ్చినట్టు నేను మీకు చూపిస్తున్నాను.
చూడండి, శారీ అంతా ఇలా వస్తుంది. ఇది వచ్చేసి పింక్, పింక్ కి ఎల్లో కాంబినేషన్ లో వచ్చింది. బోర్డర్ చూసినట్టయితే చూ చూడండి, మామిడి పిందులు డిజైన్, పువ్వులు, సిల్వర్ జరీ, మొత్తం సిల్వర్ జరీ ఉన్నాయి. బ్లౌజ్ బ్లౌజ్ అంతా ప్లెయిన్, కింద హారిజంటల్ లైన్స్ వచ్చినాయి, టూ డబుల్ బార్డర్ వచ్చి బ్లౌజ్ ప్లెయిన్. వీటిలో కలర్స్ చూపిస్తాను. ఇది వచ్చేసి మెజంతాకి ఎల్లో, సిమెంట్ కి ఎల్లో. నేను చెప్పాను కదా మొత్తం మగ్గాల మీద వచ్చి వచ్చినట్టు పెట్టానని. ఇప్పుడు ఎల్లో ఎల్లో వార్పు మీద వచ్చినాయి అనమాట. నెక్స్ట్ ఇంకోటి రెడ్, పర్పుల్, గ్రీన్ వాటి మీద వస్తాయి. బ్లూ కి ఎల్లో. నేను కలర్స్ వచ్చిన నాకు కూడా ఆగలేకపోతున్నాను, మీకు చూపిద్దాము, చాలా బాగున్నాయి కలెక్షన్ అని చెప్పేసి. అన్ని ఎల్లో థీమ్ లో వచ్చినాయి. స్కై బ్లూ కి ఎల్లో, ఎల్లోనే ఎల్లోలోనే చూడండి ఎన్ని కలర్స్ వచ్చినాయి. ఇంకా ఇలానే రెడ్ లో, గ్రీన్ లో, పెసరపచ్చలో ఇంకా చాలా కలెక్షన్ ఉంటాయి మన దగ్గర. ఇప్పుడు వచ్చినాయి ఎల్లో, బేబీ పింక్ కి ఎల్లో. ఇవి సేమ్ అదే మోడల్లో గోల్డ్ జరీ వచ్చినాయి. కొంచెం మైనర్ డిఫరెన్స్ ఉండిద్ది, సేమ్ అలానే సేమ్ అలానే కొంచెం మైనర్ కొంచెం డిఫరెన్స్ ఉండిద్ది. చూడండి కలర్స్, మన దగ్గర ఉన్న కలర్స్, మన దగ్గర ఉన్న రేట్లు మీరు ఎక్కడైనా కంపేర్ చేసుకోండి. లేదంటే మన దగ్గర శారీ తీసుకెళ్ళి హైదరాబాద్ లోనో మంగళగిరిలోనో చూపించి నేను ఇది మీ దగ్గరే కొన్నాను, దీని ప్రైస్ ఎంత అని కనుక్కొని మీరు అప్పుడు వేరియేషన్ చూసుకోండి. వీటి ప్రైస్ వచ్చేసి two thousand five hundred free shipping. ఇవి వచ్చేసి డ్రెస్ మెటీరియల్స్ అండి. అందరూ టాపులు విడిగా కావాలి అని అడుగుతున్నారు, అందుకని ఎక్స్క్లూజివ్ గా ఓన్లీ ఓన్లీ టాప్లే చూపిస్తున్నాను ఈ వీడియోలో. ప్యూర్ మంగళగిరి పట్టు, సిల్వర్ బార్డర్ లో సిల్వర్ బార్డర్ లో వచ్చినాయి. టాప్ అంతా ప్లెయిన్ ఇలా వస్తుంది. టూ పాయింట్ ఫైవ్ మీటర్స్. పైన ఏమో అరవై కవ్వల బార్డర్, సిల్వర్ జరీ బార్డర్ ఇలా వస్తుంది. ఓన్లీ టాప్సే టూ పాయింట్ ఫైవ్ మీటర్స్. వీటిలో కలర్స్ చూపిస్తాను. బిస్కెట్ కలర్, బ్లూ, దీనికి గోల్డ్ జరీ వచ్చింది. ఆరెంజ్ కి green, two different shades of green, green కి గ్రీన్, వైట్.
సిమెంట్ కి పింక్. ఇవన్నీ ఎక్స్క్లూజివ్ మంగళగిరి పట్టండి. అన్ని మాక్సిమం సిల్వర్ జరీలో ఉన్నాయి, ఎక్కడో ఒకటి రెండు గోల్డ్ జరీలో ఉన్నాయి. వీటి ప్రైస్ వచ్చేసి eight hundred rupees free shipping. అందరూ టాపులు విడిగా కావాలని అడుగుతున్నారని ఈ మెయిన్ వీడియోలో ఇవి యాడ్ చేశాను. గ్రీన్ కలర్, అన్ని కంచి బోర్డర్లు వచ్చినాయి, పెద్ద బోర్డర్లు చూడండి. ఒక్కో ఒక బోర్డర్ కి ఒక బోర్డర్ కి సంబంధం ఉండదు, డిఫరెంట్ డిఫరెంట్ బోర్డర్స్ ఉన్నాయి. ఇది వచ్చేసి డార్క్ సిమెంట్ చూడండి, టెన్ కలర్స్ వరకు ఉన్నాయి. ఎవరికైనా కావాలంటే స్క్రీన్ షాట్ తీసి పంపించండి, స్క్రీన్ మీద ఉన్న నెంబర్ కి వాట్సాప్ చేస్తే మేము కొరియర్ చేస్తాము. మాక్సిమం డిటిడిసికి వేస్తాము, టూ టు త్రీ డేస్ లో కొరియర్ మీకు ఇంటికి వచ్చేస్తుంది. ఒక పబ్లిక్ హాలిడేస్ ఏమైనా ఉంటే డిలే అవుతుంది. సో మీరు డెలివరీ కోసం ఏమీ ఇబ్బంది పడే పని లేదు, టూ త్రీ డేస్ లో మీ ఇంట్లో ఉంటుంది. ఇంకా అదర్ స్టేట్స్ అంటే ఒక వన్ వీక్ లో వచ్చేస్తుంది.